హలో హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈరోజు మీకు చూపించబోయే రెసిపీ కొబ్బరితో చేసిన బర్ఫీ అండి. దీన్నే మేము కొబ్బరి బిళ్ళలు అని కూడా అంటామండి. అసలు కొబ్బరితో చాలా రకాల స్వీట్స్ అయితే చేసుకోవచ్చండి. కొబ్బరి పాలతో హల్వా, కొబ్బరి కూరతో లడ్డు, పెసరపప్పు కొబ్బరితో అప్పాలు ఈ ఛానల్లో పెట్టండి. ఒకసారి చూడకపోతే మళ్ళీ చూడండి. ఇలా కొబ్బరితో చేసే స్వీట్స్లో ఈ కొబ్బరి బర్ఫీ అనేది చాలామంది ఇష్టంగా తింటారండి. ఇందులో చూపించే ఒక చిన్న టిప్పుతో ఈ కొబ్బరి బర్ఫీని తయారు చేయండి. లాస్ట్ పీస్ వరకు కూడా ఈ పీస్ అనేది గట్టిగా అవ్వకుండా మెత్తగా ఉంటుందండి. నోట్లో పెడితే కరిగిపోయేంత మెత్తగా ఉంటుంది. ఈ యమ్మీ యమ్మీ కొబ్బరి బర్ఫీ తయారీ విధానాన్ని, దీనికి కావాల్సిన పదార్థాన్ని ఒకసారి చూసేద్దామండి. దీనికోసం 3 పెద్ద సైజు కొబ్బరికాయను తీసుకుని ఇలా కొబ్బరిపై ఉన్న పై పొట్టును ఇలా పీలర్తో తీసేసుకోవాలండి. ఇలా పొట్టుతో చేస్తే మాత్రం రంగు బాగోదు. ఇలా కొబ్బరిపై ఉన్న పై పొరనంతా తీసేసుకుని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని ఇలా మిక్సీలో వేసుకుని సన్నని కోరి కింద చేసుకోవాలి. తర్వాత పొయ్యి మీద ఒక మందపాటి బాండీ పెట్టుకుని అందులో 1 లీటర్ పచ్చి పాలను వేసుకోవాలి. పాలు అనేవి చిక్కని పాలైతే టేస్ట్ బాగుంటుందండి. ఇలా పాలు కొద్దిగా మరుగుతుండగా పంచదారని వేసుకుని ఒకసారి బాగా కలిపి ఆ తర్వాత కొబ్బరి తురుమును కూడా వేసుకోవాలండి. మనకి కొబ్బరి తురుము, పాలు, పంచదార అనేది ఒకే క్వాంటిటీలో అంటే సమభాగంలో ఉండాలండి. అంటే కొబ్బరి తురుము 1 కప్పు అయిందనుకోండి, 1 కప్పు పాలు, 1 కప్పు పంచదార వేసుకోవాలి. ఇలా మూడింటిని కలుపుకుని బాగా దగ్గరగా ఉడికించుకోవాలి. ఇలా పాలు, కొబ్బరి, పంచదార ఉడుకుతూ ఉండగా మధ్య మధ్యలో కొద్ది కొద్దిగా నెయ్యిని వేస్తూ ఉండాలండి. నెయ్యి అనేది మన ఆప్షనల్ అండి, ఎంత కావాలితే అంత వేసుకోవచ్చు. నేనైతే ఈ బర్ఫీ మొత్తానికి 1 గ్లాస్ నెయ్యిని యూజ్ చేశానండి. మీకైతే మీరు ఎంత కావాలనుకుంటే అంత యూజ్ చేసుకోవచ్చు. ఇలా మధ్య మధ్యలో నెయ్యిని వేసుకుంటూ ఈ మిశ్రమం అంతా దగ్గర పడేంత వరకు బాగా ఉడికించుకోవాలండి. మంట అనేది తగ్గించి పెట్టుకోండి. మంట ఫుల్ ఫ్లేమ్లో పెడితే అడుగు పట్టేస్తూ ఉంటుంది. ఇలా కదుపుతూనే ఉండాలి, గరిటతో కదుపుతూ ఉండాలండి, ఆపకుండా. ఇలా చూస్తూ ఉండగానే మిశ్రమం అంతా దగ్గర పడిపోతుంది. టిప్ అని చెప్పాను కదండి. ఇలా కొంచెం దగ్గరగా ఉడికిందన్నప్పుడు 2 స్పూన్ల కార్న్ఫ్లోర్ తీసుకుని అది కొద్దిగా పాలతో కలుపుకొని ఆ మిశ్రమాన్ని ఇందులో వేసుకోవాలి ఉడుకుతూ ఉండగానే. కార్న్ఫ్లోర్ వేయడం వల్ల ఈ కొబ్బరికి కొంచెం జిగురుతనం వచ్చి బర్ఫీ అనేది లాస్ట్ వరకు కూడా గట్టి పడకుండా ఉంటుందండి. ఇప్పుడు ఒక ప్లేట్ తీసుకుని ఆ ప్లేట్కి కొంచెం నెయ్యి అప్లై చేసుకుని ఉంచుకోవాలి పక్కన. ఇప్పుడు ఈ కొబ్బరి మిశ్రమం అంతా కూడా బాగా ఉడుకుతుంది కదండి. ఇది ఏ విధంగా ఉడకాలంటే అంచులు వదిలి దగ్గరగా ముద్దగా అవ్వాలి, అప్పటి వరకు ఉడికించుకోవాలండి. ఇలా మధ్య మధ్యలో నెయ్యిని వేస్తూ కలుపుకుంటూ ఉడికించుకోవాలి.
చూసారు కదండి, ఇలా ముద్దగా దగ్గరికి వచ్చేసింది కదా అంచులు వదిలి. ఇప్పుడు ఈ మిశ్రమాన్ని నెయ్యి అప్లై చేసిన ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ మిశ్రమాన్ని ప్లేట్ అంతా ఈవెన్గా స్ప్రెడ్ చేసి కొద్దిగా చల్లారనివ్వాలండి. కొద్దిగా చల్లారి కొంచెం వేడి ఉండగా కట్ చేసుకోవాలండి. ముందుగా వేడి మీద కట్ చేసుకుంటే ఈ పీసెస్ అనేవి అందంగా రావు. ఇలా సగం చల్లారి కొద్దిగా వేడి ఉండగానే ఇలా చాక్ తోటి మీకు నచ్చిన షేప్లో కట్ చేసుకోవచ్చండి. ఇలా ముక్కలుగా కట్ చేసుకున్న తర్వాత చల్లారిన తర్వాత పీసెస్ తీయండి. అంతేనండి, మన ఎమ్మి ఎమ్మి కొబ్బరి బర్ఫీ తయారైపోయింది. ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. See you next video. Bye bye.